జిందాబాద్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, జిందాబాద్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, జిందాబాద్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
గౌరవ మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి కుమారులు అయినటువంటి సోమిరెడ్డి రాజగోపాల్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు రాజగోపాల్ గారికి ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు యువనాయకుడైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు ముందు ముందు పార్టీలో భవిష్యత్తు నాయకుడికి ఎదగాలని, పార్టీ కోసం ఆహారం శ్రమించాలని, పార్టీని ముందు తీసుకుపోవాలని, పార్టీ కార్యక్రమాలైనటువంటి పార్టీ ఇవి హామీలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి యువతరానికి ఒక ఒక గుర్తింపు ఉన్నటువంటి నాయకుడిగా ఎదగాలని, రాబోయే రోజుల్లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని, సోమిరెడ్డి చంద్రమోహన్ అనంత నాయకుడికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు మరొకసారి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.